Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ జగన్కి పవన్కి అదే తేడా అని వివరంగా వివరిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, పేరుకు 40 ఇయర్స్ బాబు గారు రాజకీయ చదరంగంలో ఉన్నా కూడా అసలైన ఆట మొత్తం పవన్ జగన్ల మధ్య జరిగింది మొన్న ఎలక్షన్స్లో. ఇక ఈ భీకర పోరాటంలో ఇరువురు ఎత్తులు పై ఎత్తులు వేసుకున్నారు, ఎన్నో లెక్కలు వేసుకున్నారు. అంతిమంగా పవన్ లెక్కగట్టి బాబు గారిని సీఎం చేశాడు. ఇంకో పక్క జగన్ని చెప్పినట్టుగానే అతఃపాతాళానికి తొక్కేశాడు. ఇక ఆ లెక్కలు పక్కన పెడితే వ్యక్తిత్వాల్లో కూడా ఇద్దరికి సహేతు హిమాచలం అంత డిఫరెన్స్ ఉందని చెప్తున్నారు ట్రేడ్ పండితులు. జగనేమో అంతా నాకే కావాలి అని ఆశకు హద్దు లేకుండా వెళ్తూ ఉంటాడు. పవనేమో అప్పులు చేసైనా అంతా పంచి పెడుతూ ఉంటాడు. అదో హ్యాబిట్ అన్నమాట. ఇద్దరి నేపథ్యం చూసుకుంటే జగనేమో అప్పటికే 30 ఏళ్ళు రాజకీయాల్లో తలపండిన వైఎస్ కొడుకు. పవనేమో మెగాస్టార్ చిరంజీవికి తమ్ముడు, అంతే, ఏ వారసత్వం లేదు అంతకు మించి. ఇక ఆస్తిపాస్తులు చూస్తే తండ్రి సీఎం అవగానే తారాజువల జుయ్యి అని జగన్ ఆస్తులు పైకి లేచాయి. వాటి వల్లే కేసులు కూడా వచ్చాయనుకోండి, అది వేరే సంగతి. ఇక పవనేమో రెమ్యూనరేషన్ తీసుకోవడం, ఆళ్లకు ఇళ్లకు పంచిపెట్టడం. అందుకే గట్టిగా ఒక సొంత ఇల్లు కూడా నిలకడగా ఇప్పటికీ లేదంటే ఎవరు నమ్మరు. ఇక రాజకీయాల విషయానికి వస్తే తండ్రి రాజకీయ వారసత్వాన్ని, సెంటిమెంట్ని అడ్డం పెట్టుకుని రెడీమేడ్ కాంగ్రెస్ క్యాడర్తో ఒక్కో ఎమ్మెల్యే టికెట్ని మినిమం 50 కోట్ల రేటుతో రాజకీయాలు చేసేవాడు జగన్. ఇక పవనేమో ఉన్నదంతా ఊడ్చిపెట్టి అభిమానుల నెలవారీ విరాళాల ద్వారా పార్టీని నెట్టుకొస్తూ రాజకీయాలు చేస్తూ వచ్చాడు పవన్. ఇక ఇప్పుడు ప్రస్తుత సిచ్యుయేషన్ తీసుకుంటే జగన్ లాగే పవన్ కూడా ఆలోచించుంటే అధికారం అడ్డం పెట్టుకొని జుయ్యి అని తన ఆస్తులు ఉన్న పలంగా పెంచేసుకునేవాడే pawan kalyan. కానీ అలా చేయడం లేదు. అధికారం ఉన్నా సరే ఇప్పటికీ సినిమా రెమ్యూనరేషన్లే దాన ధర్మాలకు వాడుకుంటూ ఉన్నాడు పిచ్చోడు. ఇప్పుడు ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు వరదలు వచ్చాయి. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawan kalyan ఏపీకి 5 కోట్లు, తెలంగాణకి కోటి రూపాయల సహాయ నిధికి విరాళంగా ఇచ్చేశాడు. ఒక్కసారిగా 6 కోట్లు ఎంత పెద్ద స్టార్ కూడా ఇవ్వలేడు. అలాంటిది తూతూ మంత్రంగా సినిమాలు చేస్తున్న pawan kalyan అంత మొత్తాన్ని తృణప్రాయంగా ఇచ్చేశాడు, అది కూడా పర్సనల్ అకౌంట్ నుంచి. ఇక ఇంకో పక్క వేల కోట్ల ఆస్తులు కలిగిన జగనేమో, ఇది మనం చెప్తున్నది కాదు, అఫిడవిట్లో ఆయన పేర్కొన్నవే అన్నీ కూడా. ఆయనేమో సొంత డబ్బు కాకుండా వైసీపీ పార్టీ ఫండ్ నుంచి కోటి రూపాయల విరాళం ప్రకటించాడు. చూసారా తేడా? సీఎంగా 5 ఏళ్లు చేసి 15 ఏళ్లగా వ్యాపారాల నుంచి వేల కోట్ల రాబడులు, వందల కోట్ల పార్టీ ఫండు కలిగిన జగన్ ముక్కి ముక్కి కోటి రూపాయలు ఇస్తే, ఇంకో పక్క ప్రొడ్యూసర్లు సినిమా అడ్వాన్సులు ఇస్తే తప్ప పార్టీ కూడా నడపలేని pawan kalyan ఏమో ఆలోచించకుండా అక్షరాల 6 కోట్ల రూపాయలు తన సొంత అకౌంట్లోంచి విరాళంగా ఇచ్చేశాడు.
ఇప్పుడు వరదల డొనేషన్స్ అనే కాదు, గతంలో జగన్ సీఎంగా ఉన్నప్పుడు సైనికుల నిధికి విరాళం ఇవ్వాల్సి వస్తే జేబులో ఉన్న 500 రూపాయలు తీసి విరాళంగా ఇచ్చాడు జగన్. కానీ ఏ పదవి లేని పవనేమో ఏకంగా కోటి రూపాయల సైనిక నిధికి ఇచ్చి దేశభక్తిని చాటుకున్నాడు. ఈ తేడా ఓటు వేసే ప్రతి ఓటర్ గమనించాలి. ఆశ లేనివాడే ఏదైనా సమాజానికి తిరిగి ఇవ్వగలడు, సమాజాన్ని ఉద్ధరించగలడు. ఆశ ఉన్నవాడు ఎప్పుడు కూడా కడుపు నిండిన చేష్టలు చేస్తాడు తప్ప సమాజం అనేది ఎప్పుడు సెకండరీనే అవుతుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే మార్కెట్కి వెళ్తేనే వంకాయలు, టమాటాలు, ఆలుగడ్డలు ఒకదాంతో ఒకటి పోల్చి పోల్చి చూసి చెక్ చేసుకొని సర్టిఫై చేసుకుందే సంచిలో వేసుకోం మనం. అలాంటిది 5 ఏళ్ల భవిష్యత్తుకు సంబంధించిన ఓటు వేసేటప్పుడు ఇంకెంత తరచి చూడాలి. అందుకే ఈ పోలిక అని సరదాగా జోక్ చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.